నమస్తే అండి అందరికీ. నేను రాఘవేంద్ర చౌదరి నా పేరు. సో మనం ఇవాళ మైతాపూర్ గ్రామం జగిత్యాల డిస్టిక్లో ఉన్నాం. సో మన ముందు మన స్వామిరెడ్డి గారు ఉన్నారు. సో స్వామిరెడ్డి గారి మాటల్లో విందాం, మన Siol Genetics Bold ten ఎలా ఉందో మీరు చెప్పండి అండి మన వాళ్ళకి.
నమస్కారం అండి, నా పేరు నెమిల స్వామిరెడ్డి, మైతాపూర్ మండల్ రాయికల్, డిస్టిక్ వచ్చి జగిత్యాల. సెంట్రల్ సైల్ వాళ్ళది ఈ జెంటెక్ బోల్డ్ టెన్ చాలా బాగుంది. మిగతా వేరే టెన్ టెన్ కంపేర్ చేసుకుంటే చాలా బాగుంది. ఈ గొలక మూడు వందల విత్తులు ఉన్నాయి దీనికి. నేను చూసిన దాంట్లో అయితే చాలా మంచిగా ఉంది, పెట్టుకోవచ్చు ఎవరైనా కానీ.
మనకు వచ్చింది మూడు వందల పది పది
మూడు వందల పది వచ్చింది. మిగతాది ఏంటంటే దీనికి రెండు కట్టలు డిఏపి వేసినాం, ఒక నా మూడు నుంచి నాలుగు కట్టలు యూరియా, ఒక్కసారి ఏదో పురుగు మందు స్ప్రే చేసిన అంత తప్పించి వేరే ఏం వేయలేను. చాలా బాగుంది. మెయింటెనెన్స్ మాత్రం చాలా తక్కువ, మిగతా దానికైనా చూసుకుంటే అయితే చాలా బాగుంది. నేను మిగతా వెరైటీస్ కూడా వేరే ఏరియాలో వేసిన కానీ ఇంత బాగాలేదు, అది చాలా బాగుంది. ఇదైతే చేసుకోవచ్చు. Thank you.
మీకు ఇతర వెయ్యి పదులకి దీనికి మీరు గమనించిన తేడా ఏంటి? ముఖ్యమైన తేడా చెప్పండి ఒక రెండు మూడు పాయింట్లు.
ఇవి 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 చాలా దగ్గర ఉన్నాయి గింజలు, గింజల దగ్గర వచ్చింది, గింజ మీద గింజలాగా వచ్చింది.
ఇలా గింజ మీద గింజలాగా వచ్చింది మీకు.
రెండోది గంట కూడా బాగా వచ్చింది. మిగతా వెరైటీస్ కంటే గంట బాగా వచ్చింది. ఇప్పటి వరకు ఎటువంటి సుడిదోమ కానీ ఏది కానీ ఆశించలేదు. ఇంకో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే కటింగ్ టైం వచ్చింది. ఇప్పటికైతే ఏం ఆశించలేదు, చాలా బాగుంది.
సో మీకు ఇలా ఉంది కదా, ఈ భూమి ప్యూర్ రేగడా లేకపోతే చిలక భూమి కింద వచ్చు?
చిలక భూమి, చిలక భూమి
సో చిలక భూమి. ఇప్పుడు చిలక భూమిలో అంటే మీరు ఈసారి మెయింటెనెన్స్ మామూలుగా చేసుకున్నారు అంతే, ఎందుకంటే వర్షాలు పడుతూనే ఉన్నాయి, మీకు ఆ గ్యాప్ దొరకలేదు కాబట్టి.
మామూలుగా వేసుకున్నాను. వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెద్ద అవును
సో చిలక భూమిలో ఇలాంటి వాతావరణంలో ఇది గట్టిగా నించున్నట్టేనా మీ లెక్క ప్రకారం?
నిల్చున్నట్టు నిల్చున్నట్టు.
సో మీకు దిగుబడి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీంతో?
లాస్ట్ టైం ఒక ఫిఫ్టీ క్వింటల్స్ వచ్చినాయి. ఇప్పుడు అంతకంటే ఎక్కువ వస్తాయి అనిపిస్తుంది నాకైతే, ఎక్కువ వస్తాయి అనిపిస్తుంది.
ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది.
ఎందుకంటే అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది.
ఓకే అండి.
పోయినసారికి ఇప్పటికి చాలా తేడా ఉంది. గత నాలుగు సంవత్సరాల నుంచి ఇది నేను చేస్తున్నా, అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది. ఈసారి మాత్రం సూపర్ ఉంది.
సో మన రాయికల్ మండల్ ఇంకా జగిత్యాల డిస్టిక్ రైతులకు ఏమన్నా చెప్తారా మన బోల్డ్ టెన్ గురించి?
పెట్టుకోవచ్చు అండి, చేసుకోవచ్చు. బోల్డ్ టెన్ చాలా మంచి వెరైటీ, చేసుకోవచ్చు.
ఓకే.
నాతో పాటు మిగతా ఇద్దరిని కూడా పెట్టించిన వాళ్ళు కూడా చాలా బాగుంది అంటారు. సరే, సో పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టవచ్చు రైతులు.
సో మనది కూడా అండి, మన డిస్ట్రిబ్యూటర్ వచ్చి శివసాయి మన హరీష్ గారు, మళ్ళీ రాజ్సేటు, సో జగిత్యాల్లో.
శివసాయి హరీష్ అన్న, హరీష్ అన్న అవును. ఓకే
సో మన వాళ్ళకి కూడా చెప్పండి మన నంబర్ గురించి.
ఓకే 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 చెప్తా.
మీకైతే నచ్చింది కదా, ఏదో మమ్మల్ని చూసో లేకపోతే మా కోసం మీరు ఏమి ఇవ్వద్దు మాకు రివ్యూ.
ఏ నచ్చింది ఏం లేదు, చూ చూడడానికి బాగుంటేనే కదా నేను ఇచ్చింది, లేకుంటే ఎందుకు ఇస్తాం?
అంతే అంతే అంతే, మాకు ఆ జెన్యూన్.
లేకుంటే నేను ఇక్కడికి రానే రానే రానియ్యా నేను. అది బాగాలేదా అదు అదురా అదే మరి అది.
అవునవును, మీరు బాగా గొడవ కూడా పడతారు మీరు రాకపోతే. అవును. Okay sir, thank you Swamireddy గారు.
Okay okay
సో తప్పకుండా చెప్పండి అందరికీ మన నంబర్ గురించి.
ఏ చెప్తా.